ప్రపంచంలోనే ఎత్తైన రైల్వే ఆర్చ్ వంతెన అయిన అద్భుతమైన చీనాబ్ రైల్వే వంతెనను తాజాగా ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించిన విషయం తెలిసిందే. ఇది భారతదేశంలోనే ఇంజనీరింగ్ అద్భుతం. ఈ ఆర్చ్ వంతెనకు సంబంధించి కొన్ని అద్భుతమైన లక్షణాల గురించి ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా జమ్మూ కశ్మీర్లోని రియాసీ జిల్లాలోని చీనాబ్ నదిపై నిర్మించింది చీనాబ్ రైల్వే ఆర్చ్ వంతెన. ఈ నిర్మాణ కాంట్రాక్ట్ను భారతీయ కంపెనీలు అర్ఫాన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, విఎస్ఎల్ ఇండియా, దక్షిణ కొరియా కంపెనీ అల్ట్రా కన్స్ట్రక్షన్స్ల జాయింట్ వెంచర్. తాజాగా ప్రధాని నరేంద్ర మోదీ దీన్ని ప్రారంభించారు. చీనాబ్ ఆర్చ్ రైల్వే వంతెన ప్రపంచంలోనే ఎత్తైన రైల్వే వంతెన. నదికి దాదాపు మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో ఉంది. ఇది ఐఫిల్ టవర్ కంటే కూడా ఎత్తైనది. ఇది బలమైన ఉక్కు కాంక్రీట్తో తయారు చేయబడింది. ఇది బలమైన గాలులు, భూకంపాలు, తీవ్రమైన వాతావరణాన్ని తట్టుకోగలదు. ఇది చాలా సురక్షితంగా ఉంటుంది. ఈ వంతెన దాదాపు ఒక వెయ్యి మూడు వందల పదిహేను మీటర్ల పొడవు ఉంది. ఇది చీనాబ్ నది లోతైన లోయ మీదుగా రైళ్లు సులభంగా వెళ్లడానికి వీలు కల్పిస్తుంది. చీనాబ్ రైల్వే వంతెన నూట ఇరవై సంవత్సరాలకు పైగా ఉండేలా నిర్మించబడింది. అంటే ఇది అనేక తరాలకు సేవ చేస్తుంది. వంతెన రూపకల్పన ఒక వంపు ఆకారంలో ఉంది. ఇది అందంగా ఉండటమే కాకుండా చాలా బలంగా, స్థిరంగా ఉంటుంది. మారుమూల కష్టతరమైన ప్రాంతాలలో ఈ కఠినమైన ప్రాజెక్టును పూర్తి చేయడానికి చాలా సంవత్సరాలు పట్టింది. నిపుణులైన ఇంజనీర్లు పనిచేశారు. ఈ వంతెన మారుమూల ప్రాంతాలను ప్రయాణం, వాణిజ్యానికి మద్దతు ఇచ్చే ప్రధాన భారతీయ రైల్వే నెట్వర్క్కు అనుసంధానానికి సహాయపడుతుంది. ప్రజలు ఈ అద్భుతాన్ని చూడటానికి, నది లోయ యొక్క అద్భుతమైన దృశ్యాన్ని ఆస్వాదించడానికి వస్తుండటంతో ఇది ఇప్పుడు ఒక ప్రధాన పర్యాటక ఆకర్షణగా మారింది.